newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం అన్నదాతకు కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తోంది. సంక్షోభంలోనూ సంక్షేమం, అభివృద్ధే ధ్యేయంగా చంద్రన్న పాలన కొనసాగుతోందని పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యులు మామిడి గోవిందరావు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం నిధులను మంజూరు చేయడంతో స్థానిక ఎమ్మెల్యే మామిడి గోవిందరావు ఆధ్వర్యంలో రైతులు ట్రాక్టర్లతో విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. సుమారు ఐదు వందలు ట్రాక్టర్లతో స్థానిక ఎమ్మెల్యే కార్యాలయం నుండి మార్కెట్ యార్డ్ వరకు భారీ ర్యాలీ చేపట్టారు. ఎన్నికల హామీ నిలబెట్టుకుని అన్నదాత సుఖీభవ పథకం కింద తొలివిడతగా ఏడు వేలు చొప్పున జమ చేసిన సీఎం చంద్రబాబుకు, కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. అన్నదాతకు ఇచ్చిన మాట మేరకు సీఎం చంద్రబాబునాయుడు ధాన్యం కొనుగోలు సమయంలో ఇరవై నాలుగు గంటల్లో రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేశారు. వరి, అరటి, మామిడి, మొక్కజొన్న సాగు చేసిన రైతులను ఆదుకుంటున్నాం. అన్నదాత సుఖీభవ పథకం అమలుతో రైతుల్లో పండుగ వాతావరణం నెలకొంది. ఈ కార్యక్రమంలో ఐదు మండలాల పిఎస్ఎస్ అధ్యక్షులు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, ఐదు మండలాల అధ్యక్షులు, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు కూడా రైతులకు ఏదైతే సూపర్ సిక్స్ లో భాగంగా అన్నదాత సుఖీభవ అన్నామో మన మన రైతు సోదరులందరి అకౌంట్ లో మన అందరి అకౌంట్ లో కూడా డబ్బులు పడ్డాయి. గతంలో జగన్మోహన్ రెడ్డి అందరి అకౌంట్ లో డబ్బులు పడుతున్నా స్విచ్ నొక్కుతానని చెప్పేవారు. ఎవరి అకౌంట్ లో డబ్బులు పడేవి కావు. మెయిన్ ఒక్కసారి అమ్మ తల్లికి వందనం తీసుకుందాం. తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి అంతమంది పిల్లలకి డబ్బులు ఇస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి భార్య వచ్చి తిరిగి చెప్పడం అనేది జరిగింది. అది కూడా మోసం చేశారు. దాన్ని కూడా ఇప్పుడు మన తల్లికి వందనం అంటే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి మన ప్రభుత్వం ఇచ్చింది. కానీ ఆయన మోసం చేసి రైతులకి అందరికీ మామూలు సామాన్య కూలి వాళ్ళు కూడా ఇబ్బంది పెట్టాడు. ఇవన్నీ ఎందుకు వికలాంగులకి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో వికలాంగులు మూడు వేల రూపాయలు పెన్షన్ పెంచితే ఆ పెన్షన్ పెంచకుండా జగన్మోహన్ రెడ్డి గాలి గమనిస్తే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చి వికలాంగులకి ఆరు వేల రూపాయలు పెన్షన్ చేస్తూ, అదే కాకుండా హండ్రెడ్ పర్సెంట్ బెడ్ రెస్ట్ ఉన్న వాళ్ళకి పదిహేను వేల రూపాయలు చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ భారతదేశంలో ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని అందరికీ తెలియజేస్తున్నాను. నిరుద్యోగులకి నిన్న శుభవార్త అందరికీ ఉన్నాం. నిరుద్యోగులకి సాక్షాత్ ఒక జాబ్ క్యాలెండర్ తీస్తానని మోసం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఎంత మోసం అంటే అంత మోసం. ఒక్క ఛాన్స్ అని మనందరినీ మోసం చేశారు. అదే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజే మొదటి సంతకం పెడుతూ మెగా డిఎస్సి అని పేరు చెప్తూ సుమారుగా పదహారు వందల పదహారు వేల మూడు వందల ముప్పై ఏడు ఉద్యోగాలు తీస్తే నిన్ననే అందరూ కూడా క్వాలిఫై ఎంతమంది ఉద్యోగాలు సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరూ కూడా నిన్ననే ఈ రేపు ఎల్లుండి అపాయింట్మెంట్ లెటర్స్ వస్తాయి. నిన్ననే రిజల్ట్ వచ్చింది మెగా డిఎస్సి.
ఏదైతే చూస్తున్నా గ్యాస్ సిలిండర్ గతంలో పూర్తిగా అటకెక్కిపోయింది, గతంలో పూర్తిగా సర్వనాశనం అయిపోయింది. మీకు తెలుసు, పాప దీపం కలెక్షన్ అని చెప్పేసి ప్రతి ఆడపిల్ల ఎదురు చూడటమే కానీ ఏ రోజు లేదు. కానీ మనమే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఏమిస్తామన్నామో ఆ మూడు గ్యాస్ సిలిండర్లు కూడా మనం ఇస్తున్నాం. అదే ఆగస్టు పదిహేను ఎప్పుడా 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 ఎదురు చూస్తున్నాం. ప్రతి మహిళకి ఆగస్టు పదిహేను బస్సు ప్రయాణం ఫ్రీ ఉంది. ఆగస్టు పదిహేను నుంచే I super six లో భాగంగా ఒకటి పెండింగ్, ఒకటి మాత్రమే పెండింగ్ ఉంది. అది మీ అందరికీ తెలుసు. ఏంటా పెండింగ్ చెప్పండి? ఏమి లేదు. ప్రతి ఆడపిల్లకి ప్రతి ఆడపిల్లకి నెలకి పదిహేను వందల రూపాయలు ఇస్తామనేది సూపర్ సిక్స్ లో భాగంగా ఉంది. అది కూడా అతి తక్కువ టైంలోనే మనం చేస్తాం. కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి పెన్షన్ విషయంలో తీసుకోండి, ఏ విషయంలో తీసుకోండి, హామీలు ఇచ్చాడు. కానీ ఐదు సంవత్సరాల కాల పరిమితి అయినా సరే కనీసం ముప్పై పర్సెంట్ హామీలు క్లియర్ చేయలేకపోయాడు. ఇప్పుడు మనం ఇప్పుడు నైన్టీ నైన్ పర్సెంట్ హామీలు క్లియర్ చేసాం. కొద్దిగా ఖాళీ ఉంది. అదే ఆడపిల్లకి భరోసా అనేది ఖాళీ ఉంది. అది కూడా తప్పనిసరిగా మరో ఆరు మాసాలు అది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఐదు గుర్తించాలి.